హల్లెలూయా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. యేసయ్యా యేసయ్యా నా దైవం నీవేనయా. యేసయ్యా యేసయ్యా నా దైవం నీవేనయా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. ఆశ భంగము కానేరదు, మంచి రోజు ముందున్నది. సత్క్రియను ఆరంభించెను, ఎటులైనా చేసి ముగించును. రూఢిగా నమ్ముచున్నాను. ఆమేన్. స్తోత్రం. ఆశభంగం కానేరదు, మంచి రోజు ముందున్నది. ఆశభంగం కానేరదు, మంచి రోజు ముందున్నది. సత్క్రియను ఆరంభించెను, ఎటులైనా చేసి ముగించును. సత్క్రియను ఆరంభించే, ఎటులైనా చేసి ముగించును. రూఢిగా నమ్ముచున్నాను.
ఎటులైనా చేసి ముగించును. నే రూఢిగా నమ్ముచున్నాను, ఎటులైనా చేసి ముగించును. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. అద్భుతములు చేసేదను, నీ తోడుంటానంటివి. ఆమేన్, స్తోత్రం. అద్భుతములు చేసేదను, నీ తోడుంటానంటివి. నా ప్రజల ఎదుట నీవు హెచ్చింపజేసేదవు. నా ప్రజల ఎదుట నీవు నన్ను హెచ్చింపచేసేదవు. రూఢిగా నమ్ముచున్నాను, హెచ్చింపచేసేదవు. నే రూఢిగా నమ్ముచున్నాను, హెచ్చింపచేసేదవు. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. చెబుతా ఈ మాట. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. వాటి వాటి.
కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటి అతి మనోహరముగా చేయువాడా. ఇప్పుడున్న వాటికంటే వెయ్యి రెట్లు చేసేదవు. ఆకాశ తారవలే భూమిలో ప్రకాశింతువు. రూఢిగా నమ్ముచున్నాను. అవును యేసయ్యా. ఇప్పుడున్న వాటి కంటే వెయ్యి రెట్లు చేసేదవు. ఆమేన్. నమ్ముదాం ఈ రాత్రి. యేసయ్యా, ఇప్పుడున్న వాటి కంటే వెయ్యి రెట్లు చేసేదవు. ఆకాశ తారవలే భూమిలో ప్రకాశింతును. ఆకాశ తారవలే భూమిలో ప్రకాశింతును. మా గ్రంథం రూఢిగా నమ్ముచున్నాను. భూమిలో ప్రకాశింతును. నేరూఢిగా నమ్ముచున్నాను. భూమిలో ప్రకాశింతును. యేసయ్యా చెప్పుదాం. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. చెప్పుదాం. యేసయ్యా చెప్పాలి. యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. మరొక్కసారి యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా. ఆ మాట చెప్పగానే, ఆ మాట పలకగానే ఈ రాత్రి ఒక బలమైన కార్యం చూడబోతున్నాము. ఈ రాత్రి రూఢిగా నమ్ముతున్నావా? రూఢిగా నమ్ముతున్నానయ్యా. నువ్వు ఎటులైనా చేయగల సమర్థుడవయ్యా. నేను రూఢిగా నమ్ముతున్నానయ్యా. వాటి వాటి కాలమున అన్నిటినీ చేయువాడా అతి మనోహరముగా అయ్యా స్తోత్రమయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా. చప్పలు కొడుతూ ఉజ్జీవంగా నా దైవం నీవేనయ్యా యేసయ్యా. చెబుదా ఈ మాట సులువుగా సులువుగా చెబుదాం. యేసయ్యా నా దైవం నీవేనయ్యా అని స్పష్టంగా చెబుదాం ఈ రాత్రి. అయ్యా నేను రూఢిగా నమ్ముతున్నానయ్యా, నువ్వు ఎటులైనా చేయగల దేవుడవయ్యా. నూరంతలు వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయగల సమర్థుడా యేసయ్య పిలుద్దాం. నమ్ముతున్నానయ్యా. నాలో అపనమ్మకం తీసివేయండి అయ్యా, అపనమ్మకం తీసివేయ్యా, నమ్ముతున్నానయ్యా. శకాల దియాల ఓ ఉద్యమం ఉద్యమంగా ఉందాం, నిర్లక్ష్యం తొలగిద్దాం, ఉజ్జీవంగా చప్పట్లు కొడదాం, బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొట్టాలి. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా యేసయ్యా. చెప్పాలి, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. ఆమేన్. యేసయ్యా. ఆ మాట చెప్పగానే బలమైన అభిషేకం దిగి రావాలి యేసు నామములో. పొందుకో, నింపబడి, ఆత్మలో రేపబడి. యేసయ్యా నా దైవం నీవేనయ్యా. ఆమేన్. యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. యేసయ్యా గ్లోరీ. యేసయ్యా నా దైవం నీవేయా. యేసయ్యా మంచిగా మంచిగా యేసయ్యా నా దైవం నీవేనయ్యా. విశ్వాసముతో పలుకుదాం, విశ్వాసముతో వేసిన కేక యేసయ్యను దాటిపోనివ్వలేదు. యేసయ్యా నా దైవం నీవే యేసయ్యా, నమ్ముతున్నానయ్యా. నా ఆశ భంగము కానేరదు, నీ ఆశ భంగము కానేరదు. ఆయన ఎటులైనా చేయగల దేవుడు, ఎటులైనా. శకల దియాల తునల శబల దియాల వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా. యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. ఆశ భంగం కానేరదు, మంచి రోజు ముందున్నదే. ఆశ భంగం కానేరదు. మంచి రోజు ముందున్నది. సత్క్రియను ఆరంభించేను, ఎటులైనా చేసి ముగించును. సత్క్రియను ఆరంభించేను, ఎటులైనా చేసి ముగించును. రూఢిగా నమ్ముచున్నాను, ఎటులైనా చేసి ముగించును. నేను రూఢిగా నమ్ముచున్నాను, ఎటులైనా చేసి ముగించును. రూఢిగా నమ్ముతున్నానయ్యా, నేను రూఢిగా నమ్ముతున్నానయ్యా, నువ్వు ఎటులైనా చేయగల దేవుడు అని. యేసయ్యా, ఆమేన్. రూఢిగా నమ్ముచున్నాను, ఎటులైనా చేయగలవని. యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొట్టాలి, కొట్టాలి, కొడదాం. అస్తమాటు మౌనంగా ఉండకూడదు. మందిరములో మౌనంగా ఉండొద్దు. రేపబడదాం ఆత్మలు. మందిరానికి వచ్చావంటే మౌనంగా ఉండడానికి కాదు, ఆత్మలో రేపబడి ఈ రాత్రి నీ ఆశ భంగము కానేరదు. యేసయ్యా, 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 నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, గ్లోరీ. యేసయ్యా, చెప్పాలి, చెప్పాలి. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, గ్లోరీ, గ్లోరీ. యేసయ్యా, నా దైవం నీవే యేసయ్యా. పిలు, పిలు, యేసయ్యను పిలు. నా దైవం నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. శకల దియ రబ శబ తునర హేదర రబ శబ రిషీర రబ శబ దలరో ఓ రబ బ శబ ల దియ రబ బ బ బ. యేసయ్యా, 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 నా దైవం నీవే యేసయ్యా. ఆమేన్. గ్లోరీ. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. రోడిగా నమ్ముచున్నాను, నే రోడిగా నమ్ముచున్నాను, రోడిగా నమ్ముచున్నాను, నే రోడిగా నమ్ముచున్నాను, రూఢిగా నమ్ముచున్నాను, నే రూఢిగా నమ్ముచున్నాను. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. యేసయ్యా, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. వాటి వాటి కాలమున అన్నిటినీ ప్రభువా అయ్యా అతి మనోహరముగా చేయువాడా యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. ఇప్పుడున్న వాటికంటే వెయ్యి రెట్లు చేసేదనని ఈ రాత్రి వాగ్దానం ఇస్తున్న దేవుడా, అద్భుతములు చేసేదను, నీ తోడుంటానని, నీ ప్రజల ఎదుట నీ హెచ్చింపజేసేదనని సెలవిస్తున్న దేవుడా. అవును దేవా, నువ్వు హెచ్చించే దేవుడు ప్రభా, నీ స్తోత్రాలు యేసయ్యా, మీకే వందనాలయ్యా. ఇప్పుడున్న వాటి కంటే వెయ్యి రెట్లు చేసేదవు, ఇప్పుడున్న వాటి కంటే వెయ్యి రెట్లు చేసేదవు, ఆకాశ తారవలే భూమిలో ప్రకాశింతును, రూఢిగా నమ్ముచున్నాను, భూమిలో ప్రకాశింతును, నేరూఢిగా నమ్ముచున్నాను, భూమిలో ప్రకాశింతును. యేసయ్యా నా దైవం నీవేనయ్యా. చెప్పాలి మంచిగా. యేసయ్యా ఒకసారిగా చెబుదాం. యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా. వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా, వాటి వాటి కాలమున అన్నిటినీ అతి మనోహరముగా చేయువాడా యేసయ్యా, యేసయ్యా నా దైవం నీవేనయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నా దైవం నీవేనయ్యా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ.
ప్రేమ కనికరం గల మా తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా మహిమ పొంది ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్య పరిచర్యలోకి మేము వెళుతుండగా వాక్యమై ఉన్న దేవుడు నాయన, మాట్లాడై ఉన్న దేవుడు తండ్రి, నేను ఈ లైవ్లో ఎక్కువిస్తున్న బిడ్డలతో మాతో మీరు మాట్లాడండి. ప్రతి శుక్రవారము మేము యోహాను పత్రిక ధ్యానిస్తున్నాం తండ్రి. యోహాను పత్రిక ద్వారా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడమని చేరువచ్చిన సంఘము అలాగే లైవ్లో ఎక్కువిస్తున్న బిడ్డలను వెనగల చెవిను గ్రహించగల మనసును అల్పునయోగి నీ పక్షము నిలబడుచుండగా నన్ను మరుగుపరిచి మీరు కనిపించి నీ బిడ్డలకు బోధించమని, మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున నడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనగా ఈ రాత్రి కూడి ప్రభుని స్తుతించడానికి దేవుడు మంచి సమయాన్ని మనకిచ్చారు. మరి మనం యోహాను పత్రిక ధ్యానిస్తున్నాం. మొదటి పత్రిక చూద్దాం, మూడో అధ్యాయము. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం చదువు. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించు, ఆజ్ఞను అతిక్రమమే. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ మాట మనం జ్ఞాపం చేసుకుంటే యోహాను ఈ పత్రిక రాస్తూ ఆ ఒక మాట చెప్తున్నాడు, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. ఈ రోజుని పాపం ఏమైపోయిందంటే భయంకరంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూద్దామన్నా పాపం కనబడుతుంది. చిన్నపిల్లల్లో, పెద్దల్లో, వృద్ధులలో కూడా ఏం కనబడుతుందంటే పాపం. ఈ పాపము చేసేవారు ఏం చేస్తున్నారంటే ఆజ్ఞను అనుసరిస్తున్నారు. దేవుని మాటను ఏం చేయట్లేదు ఇప్పుడు వీళ్ళు, లోపడతారు. అందుకే ఆజ్ఞ అతిక్రమమే పాపం. భయంకరమైన పాపాలు లోకంలో జరుగుతున్నాయి. నేరాలు ఘోరాలు అన్నట్టుగా అంటే నిమిషానికి అనేక మంది స్త్రీలు పాపము చేత పట్టబడుతున్నారు, పాపము చేత ఆత్మహత్యలు చేయబడుతున్నారు. ఎన్నో జరుగుతూనే లోకంలో కనబడుతున్నాయి. అందుకే పాపం చేసేవాడు ఏం చేస్తున్నాడంటే దేవుడిచ్చిన ఆజ్ఞను మీరుతున్నాడు. దేవుని యొక్క మాట లోపడని యొక్క పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దేవుడైన యెహోవా నేల మట్టి నరుని నిర్మించి తన నాసిక్రంధములో జీవాయువు ఊదగా నరుడేమవ్వాడంట? జీవాత్మ అయ్యాడు. ఆ నరుని తీసుకొచ్చి ఏదైనా వనంలో దేవుడు పెట్టాడు. ఒక్కడు ఉంటున్నాడని దేవుడు జాలిపడి సాటైన సహాయముగా తన భార్యను ఇచ్చి వాళ్ళిద్దరినీ ఏదైనా వనంలో ఉంచున్నప్పుడు దేవుడు వారికి ఒక ఆజ్ఞనిచ్చాడు. ఆది కాండం రెండో అధ్యాయంలోకి మనం వెళ్తే వారికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటో చూద్దాం. రెండో అధ్యాయము ఆది కాండం రెండో అధ్యాయం పదిహేడు వచనం. అయితే మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తినుదినమన నిశ్చయముగా చచ్చేదవని. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరికి ఆజ్ఞాపించాడు? నరునికి కదండి. మనమందరం ఎవరిప్పుడు? నరులం. దేవుడు ముందుగానే చెప్పాడు. ఏమని చెప్పాడంటే మంచి చెడ్ల తెలిపే వృక్షఫలములు, ఏది తినాలో ఏది తినకూడదు. దేవుడు మానవుడికి ఏమిచ్చాడంటే వివేచన వరం ఇచ్చాడు అండి, మనకి మంచి జ్ఞానం ఇచ్చాడు. అందుకే యేసుప్రభు గారు మత్తయి సువార్తలో ఒక మాట అంటారు కదండి, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా. దేవునికి స్తోత్రం. అంటే మనం బహుశ్రేష్ఠులం. దేవుడు ముందుగానే దేవుడైన యెహోవా వారికి ఆజ్ఞ ఇచ్చాడు, ఈ మంచి చెట్ల తెలిపే వృక్ష ఫలము మీరు తినకూడదని. నరులకి ఏమిచ్చాడంటే ఆయన ఆజ్ఞ, తింటే చస్తావు. అందుకే ఇప్పుడు అవ్వ ఆదాము గారు తింటున్నప్పుడు, అవ్వ కోసుకొచ్చి ఆదాము గారికి ఇచ్చి తింటున్నప్పుడు వాళ్ళని అడ్డుపరచలేదు దేవుడు. ఎందుకు అడ్డుపరచలేదు? ముందుగా హెచ్చరిక చేశాడు. అంటే తుఫాను వస్తుందని హెచ్చరిక వస్తుంది, వస్తుందా రాదా? సునామీ వస్తుంది అని హెచ్చరిక వస్తుంది. ఇప్పుడు జపాన్ దేశంలో అంటే మాలిని అని ఒక ఎవరో ఒక ఆమె రేపు పెద్ద సునామీ వస్తుంది అని హెచ్చరిక చేసిందంట. ఇప్పుడు టీవీ చూస్తుంటే అంత మాట ఆమె గురించి ఉంటుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు పెద్ద మరి హెచ్చరిక చేసింది ఇప్పుడు, మరి అది జరుగుతుందో లేదో మనకి తెలియదు, కానీ దేవుడి మాట నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం. అంటే ఈరోజు ఒక ఆజ్ఞ, నరులు కొన్ని జరుగుతాయి, జరగకపోవచ్చు, కానీ దేవుడు తప్పక వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ఇప్పుడు అది అడ్డుపరచటం, ఇంకా ఆటంక దేవుడు ఇంకా ఆటంకపరచడు. అంటే దేవుడు ఒక మాట ఇస్తాడు. చాలా మంది అంటారు, ఉదాహరణకి మీకు చెప్తున్నాను, ఎవరన్నా వచ్చి అయ్యా నేను పలానా దారిని వెళ్తాను, దారి చూపించాను అనుకోండి, ఈ దారిని వెళ్ళి అంటాం. అంటే వాడు వినకుండా నేను ఇంకో దారిని వెళ్తానంటే ఏమంటారు తెలుసా? నీ కర్మ అంటారు. అంతే కదా కదా? చెప్పే మార్గంలోకి వెళ్తే నీకేం జరుగుతుంది? క్షేమం జరుగుతుంది, నువ్వు గమ్యానికి చేరుతావు. కాదు నాకు ఇలా నీ ఇష్టం, ఈ దారిని వెళితే ప్రమాదం ఉంది. దేవుడు అదే చెప్పాడు, అంటే రెండు మార్గాలు అన్నాడు ఆయన. ఒకటి పరలోకం, రెండు నరకం. యేసు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం వెళ్తావు, యేసు ప్రభువుని నమ్ముకోకపోతే నరకానికి వెళ్తావు. అంటే రెండు దారులు, రెండు మార్గాలు అంతే. ఈరోజు నీ దేవుడి పిల్లలుగా నువ్వే మార్గాన్ని ఎంచుకున్నావు? దేవుడు వారికి కూడా ఏమెట్టాడు అక్కడ? ఈ జీవవృక్ష ఫలము తినుదినం నీవు చచ్చేదవు. దినోత్థానం ద్వితీయోపదేశకాలంలో ఏమంటాడంటే జీవము మరణము నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఏ కోరుకున్నావు? నేడు దేవుడు మన దగ్గర ఏం పెట్టాడంట? జీవాన్ని పెట్టాడు, మరణాన్ని పెట్టాడు. ఏది కావాలి ఇప్పుడు? ఈ రోజుని చాలా మంది జీవాన్ని కోరుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు తెలుసా? అడ్డుపరచొచ్చు కదా, ఆటంకపరచొచ్చు కదా, దేవుడు అడ్డేయచ్చు కదా, నువ్వు పాపం చేస్తుంటే ఆయన అడ్డేయడు. అంటే అన్నప్పుడు దేవుడు నిన్ను అడ్డు చేయడు. ఆల్రెడీ నీకు హెచ్చరిక ఇచ్చేసాడు ఆయన, అలా వదిలేస్తాడు నిన్ను. ఓ రోజు వస్తుంది అంటే ఆ రోజు నిన్ను పట్టుకుంటాడు ఆయన. అప్పుడు ఎంతమంది వచ్చినా తీర్పు అయింది. ఇంకా దేవునికి స్తోత్రం. ఒకవేళ మనం అనుకో చూచి చూడనట్టుగా జాలిపడి పోన్లే రకం, ఒకవేళ మనం వదిలేస్తే కానీ ఆయన సృష్టికర్త అంటే, అందుకే యెహోవా చేతిలో పడుట మహాభయంకరం. అందుకే అవ్వ ఆదాములు వాళ్ళు కోసుకుని లేకపోతే మంచి చెట్లు తినే ఆ వృక్ష ఫలము తింటున్నప్పుడు దేవుడు వారిని అడ్డుకోలేదు. అందుకే రోమపత్రికలు ఏమన్నాడైనా చూడండి, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. రోమపత్రిక ఐదో అధ్యాయంలోకి వస్తే, రోమపత్రిక ఐదు పన్నెండు, ఇట్లుండగా
ఒక మనుషుని ద్వారా పాపము,
ఒక మనుషుని ద్వారా పాపమును,
పాపము ద్వారా మరణము
పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము
లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
అందరికీ సంప్రాప్తమైన. కింద మూల భాషలో ఏముందంటే వ్యాపించెను. దేవునికి స్తోత్రం.
అందరి ద్వారా వ్యాపించెను.
అందరి ద్వారా మరణం ఏమవుంది ఇప్పుడు? వ్యాపించింది. కారణం ఏంటి? ఒక్క మనుషుని ద్వారా పాపము. ఎవరా మనుషుడు? ఆదాము. అంటే మొట్టమొదట ఆదాము దేవుని యొక్క మాటను మీరాడు. దేవుని మాటను, దేవుని ఆజ్ఞను ఏం చేశాడు ఇప్పుడు? తిరస్కరించాడు. ఆదికాండము మనం రెండు పదిహేడు ప్రకారము ఆయన నరులకు ఏం చేశాడైనా? ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఆ ఆజ్ఞను నెరవేరుస్తున్నామా? నెరవేర్పులోకి వచ్చామా అంటే రాలేదు. దేవునికి స్తోత్రం. అందుకు ఇప్పుడు ఆదాము చేసిన యొక్క పాపము ఏమవుందో తెలుసా? ఆ పాపము మరణములోనికి ప్రవేశించిందని. వారి వారి పాపం చేయటమే కాదు, ఆ పాపం ఎక్కడ తీసుకెళ్ళిపోయింది ఇప్పుడు? మరణానికి తీసుకెళ్ళింది. ఒక మనుషుని యొక్క పాపము ఎక్కడికి తీసుకెళ్తుందో తెలిసింది? మరణానికి తీసుకెళ్తుంది. అందుకే అందరికీ ఏమని, అందరి ద్వారా ఏమి వ్యాపించిందంట? మరణం వ్యాపించింది. ఇప్పుడు ఈ మరణం, ఇప్పుడు అవ్వాదములు చేసిన పాపం కొరకు, అవ్వాదములు చేసిన యొక్క తప్పుదం కొరకు, అవ్వాదములు చేసిన ఆజ్ఞాతిక్రమం కోసం ఆనాడు దేవుడైన యెహోవా ఏం చేశాడో తెలిసింది. వీరు ఎప్పుడైతే పాపం చేశారో, తినొద్దన్న ఆ వృక్ష ఫలాన్ని తిన్నారో, తినొద్దన్న ఫలాన్ని వారు తిన్నారో, వారి యొక్క నేత్రాలు ఏమవని అంట? తెరవబడ్డాయి. అవ్వాదములు చేసిన యొక్క పాపానికి అక్కడ ఒక జంతువు బలై అంటే.